దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. Pastor Praveen గారి విషయంలో ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి మరి అభిప్రాయాలు సమాజంలో వ్యక్తపరచడం మనం చూస్తున్నాం. నేను ఈ సంఘటన గురించి మరి తీర్పు తీర్చాలని కాదు, కానీ దేవుని వాక్యాన్ని బేస్ చేసుకుని Pastor Praveen గారి మరణాన్ని మనం ఎలా చూడాలి? ప్రభు యేసుక్రీస్తు చెప్పారు, మీరు వెలిచూపును బట్టి కాకుండా న్యాయముగా తీర్పు తీర్చండి అని. బాహ్యంగా కనిపించే విషయాలను బట్టి కాకుండా వాక్య కోణంలో న్యాయమైన తీర్పు మనం ప్రవీణ్ గారి విషయంలో తీర్చాల్సిన అవసరం ఉంది. చాలామంది క్రైస్తవులు Pastor Praveen గారు మరి యాక్సిడెంట్లో చనిపోలేదని నమ్ముతున్నారు. కొంతమంది క్రైస్తవులు కూడా మరి ప్రవీణ్ గారు యాక్సిడెంట్లో చనిపోయారు, తాగారని నమ్ముతున్నారు. మరి తన స్నేహితులైతే మరి ఏం మాట్లాడుతున్నారు మీరు చూడండి.
అయితే నేను వ్యక్తిగతంగా Praveen Pagadala గారు వారితో నేను కలిసి చాలా పరిచర్య చేశాం రక్షణ టీవీ ద్వారా. వ్యక్తిగతంగా వారు నేను ఆయన ఎరుగుదును, ఆయన నన్ను ఎరుగును. అయితే వారెప్పుడు కూడా ఏ చెడు విషయంలో కూడా ముందుకు పోయిన వ్యక్తి కాదు. అందరికీ చాలా మందిలో ఉన్న డౌట్ ఏంటంటే, ఏంటి ఈ నెపమేసి అతన్ని ఈ రకంగా చేశారేంటి అని అందరి మనసులో ఉంది. ఉందా లేదా? రైట్. ఇద్దరు స్నేహితుల్ని దయచేసి లేచి నిలబడమని చెప్తున్నాను. దయచేసి ఒకసారి, దయచేసి సమయం గల అధ్యక్షులు గారు రండి, ముందుకు రండి. ఇలాంటి చాలా మందిలో ఉన్న సందేహాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. Praveen Pagadala గారు 24 సంవత్సరాల నుంచి మీకు తెలుసు కాబట్టి ఎప్పుడైనా మద్యం షాపులోకి వెళ్ళడం కానీ తాగడం కానీ మీరు చూసారా?
లేదు లేదు.
అందరికీ డౌట్, ముఖ్యంగా యువతకి. ఎందుకంటే ఆయన యువత చాలా ఫాలో అవుతుంది ఆయన, వాళ్ళకు బాధ మా అన్న ఇలా అంటాడు అనుకని. నేను 10 సంవత్సరాలు రాత్రనక పగలనక కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేశాము. ముగ్గురం ఒకే కారులో వెళ్ళే వాళ్ళం, రోడ్డు మీద పడుకునే వాళ్ళం కొన్ని కొన్నిసార్లు. ఏ రోజు కూడా మేము ఆ వ్యక్తిని ఆ విధంగా చూడలేదు. ఆ 10 గంటల సీసీటీవీ ఫుటేజ్ మా వాడు కాదు. ఏ విధంగా చెప్తున్నా అంటే, ఒకవేళ ల్యాబొరేటరీ నుంచి ప్రవీణ్ అని చెప్పినా కానీ మేము నమ్మము. అది పచ్చి తాగుబోతు కూడా ఆ విధంగా అన్ని రకాలుగా తాగడండి. సస్తానికి తాగినట్టుంది అదేదో. అంత ఎంఎల్ ఇథైల్ ఆల్కహాల్ శరీరంలో వెళ్ళినాక అతను డయాబెటిక్, చాలామందికి తెలియదు అతను డయాబెటిక్ అని. మనిషి బతకడు అంత తాగితే, అన్ని గంటల ప్రయాణం కూడా చేయలేడు. కాబట్టి కృపతో చోటుకల్లా ప్రతి గ్రామానికి వెళ్ళేవాడు. 2027 వరకు కూడా నా క్యాలెండర్ ఫ్రీగా లేదు. ఎవరిని కూడా ఆ విధంగా చూడలేదు. ఆ విధంగా తాగేవాడైతే ప్రతిరోజు తాగాల, లేదా వారానికి 2-3 సార్లు తాగాల. ఆ వ్యక్తి కాదు అతను. నేను ఎక్కడ దెబ్బతిన్నట్టు బెనరంతో అన్నా, మా వాడికి వచ్చిన బాధ ఏంటన్నా, రోడ్డు మీద కూర్చున్నాడు, ఆ విధంగా కూర్చున్నాడు, మా వాడైనా కనుక్కో అన్నా అని అడిగా. విజయవాడలో ఫుటేజ్ అది నా గుండె ఎట్లా అంటే కుళ్ళబడుస్తుంది. ఇట్లా కూర్చొని ఏదో కోల్పోయినట్టు కృంగిపోయిన వ్యక్తిని ఇంతవరకు చూడలేదు. చూడండి ఆ చిరునవ్వు, 10 సంవత్సరాలు అదే చిరునవ్వు చూసేవాడిని. ఏ రోజు కూడా అటు ఆ విధంగా కృంగిపోయి ఆ వ్యక్తి మాకు తెలియదు. అందుకే ఆ పార్ట్ గురించి మాట్లాడదలుచుకోలేదు.
Thank you very much అండి. ముగ్గురికి కూడా నా ప్రత్యేక వందనాలు. ఈ విషయంలో చాలామందికి ఉన్న డౌట్ కాబట్టి ఈ డౌట్ తీర్చడానికి మాత్రమే వారిని ముందుకు తీసుకురావడం జరిగింది. వారు గొప్ప దైవ సేవకుడు, విద్యావేత్త, తత్వవేత్త, ఒక మంచి రైటర్, అలాగే అతను ఒక అమ్మ, ఒక నాన్నగా చాలామందిని చూసుకుంటున్న వ్యక్తి. అదే కాకుండా అతను ఎప్పుడు కూడా ఏ చిన్న విషయంలో కూడా ఎవరిని గద్దించిన వ్యక్తి కాదు. చాలా చిరునవ్వుతో అందరితో మాట్లాడే వ్యక్తి. ఈవెన్ మా డిబేట్లో కూడా ఎదురుతున్న వ్యక్తులతో మాట్లాడేటప్పుడు డిబేట్ అయిపోయినాక కూడా చాలా సంతోషంగా వారితో మాట్లాడి టీ తాగి వారిని పంపించే వాళ్ళం. ఎప్పుడు కూడా ఎవరితో గొడవలు పెట్టుకున్న వ్యక్తులం కాదు.
ప్రవీణ్ గారి స్నేహితులు ఆయన మరణాన్ని మరి ఆయనలో ఉన్న తాగుబోతు గుణం ఏదైతే ఇప్పుడు పోలీసులు చెప్పారో దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే మా ప్రవీణ్ అలాంటి వాడు కాదు అని వాళ్ళు కన్నీటి పర్యంతం అవుతున్నారు. కుటుంబీకులు మరి ఏమన్నారు అని అంటే, ఆయన సమాధి మీద రాసింది ఆయన మంచి పోరాటం పోరాడి క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడని అక్కడ సమాధి మీద రాయటం మనం చూస్తాం. హతసాక్షి అనే మాట మీరు గుర్తుపెట్టుకోండి. స్నేహితులేమో Praveen Pagadala గారు తాగుబోతు కాదు అని బల్లగుద్ది మాట్లాడుతున్నారు. ఇంట్లో వాళ్ళకి తెలియదు, ఇంట్లో వాళ్ళు హతసాక్షి అని నమ్ముతున్నారు, అంటే ఆయన తాగి మరణించారని ఇంట్లో వాళ్ళు నమ్మడం లేదు. స్నేహితులు ఈ విషయాన్ని ధృవీకరించడం లేదు. కానీ పోలీసులు మాత్రమే ఈ విషయాన్ని Pastor Praveen గారు యాక్సిడెంట్లో చనిపోయాడని, ఆయన తాగాడని ఇంట్లో వాళ్ళకు తెలియని విషయాలు, స్నేహితులకు తెలియని విషయాలు పోలీసు వాళ్ళు బయటపెట్టారు. పోలీసు వాళ్ళు Pastor Praveen గారు తాగాడని వాళ్ళు మరి ఆ తీర్పు ఇచ్చేశారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, Pastor Praveen గారి మరణాన్ని ఇప్పుడు కనిపిస్తున్న సాక్ష్యాలు లేకపోతే ఆయన మందు కొన్నాడని చూపించే వీడియోలో వీటన్నిటి గురించి నేను మాట్లాడట్లేదు. అకార్డింగ్ టు బైబిల్, బైబిల్ ప్రకారంగా Pastor Praveen గారి మరణాన్ని మనం ఎలా చూడాలి, దేవుని వాక్య ప్రకారంగా ప్రవీణ్ గారి మరణాన్ని క్రైస్తవ లోకం ఎలా తీర్పు తీర్చాలి, ఈ మాటలు మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వెలిచూపును బట్టి కాకుండా న్యాయంగా బైబిల్ ప్రకారంగా ప్రతి క్రైస్తవుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముందుగా దేవుని శైలి లేక దేవుని దీర్ఘశాంతం, దేవుని స్వభావాన్ని మనం ఆలోచిస్తే, దేవుడు ఒక వ్యక్తిని తన పాపాన్ని గురించి ఖండించకుండా, హెచ్చరించకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ చంపడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఒక వ్యక్తిని వాక్యం ద్వారా మాట్లాడతాడు, లేకపోతే ఎవరొక ప్రవక్తను పంపించైనా లేక ఎవరొక సేవకుని ద్వారానైనా నీ మార్గాన్ని సరి చేసుకోమని దేవుడు మాట్లాడతాడు. దాని గురించి మనం గమనిస్తే మరి సొదొమ గొమొర్రాల పాపం పండినప్పుడు దేవుడు దానికి మరణాన్ని తీసుకొచ్చినట్టుగా, నాశనాన్ని తీసుకొచ్చినట్టుగా మనం చూస్తాం. ఈవెన్ మనం గమనిస్తే కయీను తన సొంత సహోదరుడైన హేబెలును చంపినప్పుడు కూడా దేవుడు వెంటనే అతన్ని చంపలేదు, కానీ అతన్ని శపించినట్లుగా వాక్యాలు మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథంలో నినివే మహాపట్టణం ఘోరమైన పాపం చేసినప్పుడు ఆ పాపాన్ని గురించి మరి ఆ పాపాన్ని ఖండించడానికి దేవుడు తన సేవకుడిని యోనాను పంపి 3 దినాలు సువార్త ప్రకటించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రవీణ్ గారు మొట్టమొదటిసారి లేకపోతే 1-2 సార్లు తాగాడు అని మనం అనుకుంటే దేవుడు వెంటనే ప్రవీణ్ గారిని అలా చంపడానికి వీల్లేదు. ఎందుకంటే లేఖనం ప్రకారంగా దేవుడు దీర్ఘశాంతం కలిగిన వాడు, ఆయన కృపా సముద్రుడు. తన సేవ చేస్తున్న తన సేవకుడిని ఖచ్చితంగా హెచ్చరిక చేస్తాడు, మాట్లాడతాడు. తన సేవకుడిని సరిచేయడానికి తన సేవకులను కానీ ప్రవక్తలను కానీ పంపిస్తాడు. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. కాబట్టి మీరు గమనిస్తే దేవుడు తన స్వభావానికి విరుద్ధంగా, తన నేచర్కి విరుద్ధంగా ఆయన ఏం చేయడు. కాబట్టి దేవుని విశ్వాస్యత ఏంటంటే ఆయన దీర్ఘశాంతం కలిగిన వాడు. ముందుగా ఒక వ్యక్తిని చంపాలనుకున్నప్పుడు ముందుగా ఆ వ్యక్తి గురించినటువంటి మరి విషయాలను ఎక్స్పోజ్ చేస్తాడు. ఖచ్చితంగా పాపాన్ని ఖండిస్తాడు. ఆ వ్యక్తితో పలుమార్లు మాట్లాడతాడు, అనేకుల ద్వారా మాట్లాడిస్తాడు. అలా చేసిన తర్వాతే ఆ వ్యక్తిని చంపుతాడు. కానీ పోలీసులు చెప్పిన విషయం ఏంటంటే Pastor Praveen గారు యాక్సిడెంట్లో చనిపోయారు, ఆయన తాగి బండి డ్రైవ్ చేశారని చెప్పారు. వాస్తవానికి చూడండి, తన ఇంట్లో ఈ విషయం తెలియదు, స్నేహితులకు తెలియదు, తన చుట్టుపక్కల ఉన్నటువంటి నెట్వర్క్లో తన జాబ్ చేస్తున్న తన కంపెనీ వాళ్ళకి కానీ ఎవ్వరికీ తెలియని విషయం ఒక మర్మంగా Pastor Praveen గారు చనిపోవడం అనేది ఆశ్చర్యకరం. కాబట్టి మొదటిగా మీరు గమనించాల్సింది ఏంటంటే, దేవుడు ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు, Pastor Praveen గారు తాగాడు. తాగడం అనేది తన సొంత శరీరానికి హాని చేసుకోవడం. కానీ మరణకరంగా వెంటనే అతన్ని ఇన్స్టంట్గా చంపేటంత దుర్మార్గంగా దేవుడు వ్యవహరించడు. ఒక వ్యక్తిని మరణానికి అప్పగించాలంటే ముందు ఆ వ్యక్తిని గురించి దేవుడు ఎక్స్పోజ్ చేస్తాడు. కోరహు, దాతాను, అబీరాములు పాపం చేసినప్పుడు, లేక ఆకాను పాపం చేసినప్పుడు ఆ పాపాన్ని ఎక్స్పోజ్ చేయకుండా దేవుడు ఎవరిని చంపలేదు. ఖచ్చితంగా ఈ మాట మీరు గుర్తుపెట్టుకోండి. ఈవెన్ యూదా ఇస్కరియోతు ప్రభు దగ్గర డబ్బు సంచి ఉన్నప్పుడు కూడా, ఆ డబ్బు సంచిలో ధనాన్ని దొంగిలిస్తూ దొంగగా బ్రతుకుతున్నప్పుడు కూడా దేవుడు అతన్ని ఎక్స్పోజ్ చేశారు. శిష్యులందరికీ తెలుసు అతడు దొంగ అయి దొంగిలిస్తూ వచ్చాడని పత్రికల్లో రాశారు ఆ విషయాలు కూడా. కాబట్టి దేవుడు ఖచ్చితంగా ఎక్స్పోజ్ చేస్తాడు. లేఖనాలు మనకు ఆ మాటను తెలియపరుస్తున్నాయి. ఆ శిష్యులందరూ ఆ సంగతిని గుర్తుపెట్టినట్టుగా చూస్తాం. కాబట్టి మొదటిసారి తప్పు చేసినప్పుడే యూదా ఇస్కరియోతు చనిపోలేదు. కాబట్టి నేను యూదా ఇస్కరియోతుతో Pastor Praveen గారిని పోల్చడం లేదు, కానీ దేవుని స్వభావాన్ని గురించి మీతో మాట్లాడుతున్నాను. దేవుడు తన స్వభావానికి విరుద్ధంగా ఒక వ్యక్తిని అకస్మాత్తుగా, అన్ఎక్స్పెక్టెడ్గా వెంటనే మరణానికి అప్పగించడు. రెండో పాయింట్, Pastor Praveen గారి మరణాన్ని మనం గమనిస్తే, ఒకవేళ అతడు తాగేవాడే అనుకుందాం. ఒకవేళ ఒక తాగుబోతు ఏం చేస్తాడంటే, దేవుడు ఆ వ్యక్తిని మనం చూసినట్టుగా ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి కానీ, తన స్నేహితులు కానీ, తన నెలవర్లు కానీ ఖచ్చితంగా ఎక్స్పోజ్ అవుతాడు. ఖచ్చితంగా ఎక్స్పోజ్ అవుతాడు. ఏదో ఒక రోజు దొరుకుతాడు. బైబిల్ చెప్తుంది, దురాశ గర్భం ధరించి పాపాన్ని కనగా పాపం పరిపక్వమై మరణాన్ని కంటది. పాపం పరిపక్వమై మరణాన్ని కంటది. ఒక గర్భిణీ స్త్రీతో పాపం చేసిన వ్యక్తిని పోల్చడాన్ని మీరు ఆలోచిస్తే, పాపం చేసిన వ్యక్తి యొక్క పాపం మొదటిగా ఒక నెల దాటిన తర్వాత ఆ గర్భిణీ స్త్రీకి ఆ సంగతి తెలుస్తుంది, తను కన్సీవ్ అయ్యిందని. ఆ తర్వాత కొన్ని నెలల తర్వాత, ఒక 5-6 నెలల తర్వాత మరి చుట్టుపక్కల ఉన్న సమాజానికి తెలుస్తుంది. 9-10 నెలల తర్వాత ఆమె ఏం ప్రసవించిందో లోకమంతా చూస్తుంది. కాబట్టి పాపం చేసే వ్యక్తి కూడా రహస్యంగా ఒకవేళ పాపం చేస్తున్నట్టయితే ఖచ్చితంగా అది ఒక నెల తర్వాత, 3 నెలల తర్వాత ఇంట్లో వాళ్ళకి తెలిసినట్టు, 5-6 నెలల తర్వాత సమాజం చుట్టుపక్కల వాళ్ళకి తెలిసినట్లు, ఆ తర్వాత 9 నెలలు 10 నెలల తర్వాత ఆ బిడ్డ బయటికి ఫిజికల్గా కనిపించడం మనం చూస్తాం. కాబట్టి ఖచ్చితంగా పాపం కూడా ఇలాంటిదే. ఎప్పుడు అది రహస్యంగా ఉండిపోదు, ఎప్పుడు అది బట్టబయలు కాకుండా ఉండదు. ప్రభు చెప్పాడు రహస్యమైనది ఏది ఉండదని. కాబట్టి అకార్డింగ్ టు బైబిల్, దేవుని ప్రకారంగా మొదటిగా ఆయన దీర్ఘశాంతుడు. ఆయన ఒక వ్యక్తిని అలా వెంటనే చంపడు, హెచ్చరిక చేస్తాడు, అతనితో మాట్లాడతాడు, అతని గురించి ఇతరులు కూడా ప్రవక్తల ద్వారా లేక సేవకులను పంపి మాట్లాడతాడు. దావీదు రహస్యంగా పాపం చేసి అయిపోయిందంతా ఇంకెవరు చూడలేదనుకున్నప్పుడు దేవుడు తన ప్రవక్తను పంపించి నువ్వు చేసింది తప్పు అని ఎక్స్పోజ్ చేసినట్టుగా ఖచ్చితంగా దేవుడు ఎక్స్పోజ్ చేస్తాడు. అది ఆయన నేచర్. రెండవదిగా మనం గమనిస్తే దేవుడు ఖచ్చితంగా లేఖనం సెలవిస్తున్నట్టుగా ఒక వ్యక్తి యొక్క పాపాన్ని ఇతరులకు తెలియపరచకుండా ఆయన ఆగేవాడు కానే కాదు. కాబట్టి దేవుడు తన స్వభావానికి విరుద్ధంగా ఏం చేయడు. రెండవది, దేవుడు దాన్ని ఎక్స్పోజ్ చేస్తాడు. మూడోది, ఒక అపవిత్రాత్మ. ఒకప్పుడు Pastor_Praveen గారు మరి డ్రింకర్గా, డ్రగ్ అడిక్టర్గా ఉన్నాడని ఆయన సాక్ష్యం చెప్పారు. ఆయన దేవునితో ఎన్కౌంటర్ జరిగిన తర్వాత, దేవుణ్ణి కలుసుకున్న తర్వాత, దేవునితో ముఖాముఖి అనుభవాలు, ప్రార్థన అనుభవాలు పొందుకున్న తర్వాత ఆయన కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ అయినట్టుగా మనం చూస్తాం. కోపం కానీ, ద్వేషం కానీ, అంతకుముందున్న రౌడీజం కానీ ఏవి అతనిలో కనిపించవు. ఎవరు తిట్టినా, ఎవరు మాట్లాడినా జస్ట్ స్మైల్గా నవ్వుతూ ప్రశాంతంగా ఉండడం మనం చూస్తాం. అదేంటంటే అది ఆత్మ యొక్క ఫలం, ఫ్రూట్ ఆఫ్ స్పిరిట్, ఆత్మ యొక్క ఫలం అది. కాబట్టి Pastor_Praveen గారు నేను ప్రగాఢంగా నమ్ముతుంది ఏంటంటే ఆయన ఎప్పుడు కోపిగా వ్యవహరించినట్టుగా సమాజంలో కానీ ఇంకెక్కడ కూడా మనం చూడం. దేవుని తెలుసుకున్న తర్వాత ఆయన ప్రశాంతంగా, చాలా స్పష్టంగా, చక్కగా నవ్వుతూ, ఎప్పుడు ఆయన ముఖాన్ని చూస్తే హ్యాపీగా అనిపిస్తుంది, నవ్వుతూ ఉంటాడు ఎప్పుడు. కాబట్టి అది ప్రేమ, సంతోషం, సమాధానం, ఇవన్నీ కూడా ఆత్మఫలం. ఆయన ఆత్మఫలాన్ని పొందినవాడు. అయితే ఒకవేళ ఆయన పాపం చేస్తుంటే ఒక అపవిత్ర ఆత్మ, ఈ డ్రంక్నెస్ అనే స్పిరిట్ ఒకవేళ ఆయన విడిచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అతనిలోకి ప్రవేశించి ఉంటే అది ఒక్కటిగా ఉండదు. బైబిల్ ఏం చెప్తుందంటే ఒక అపవిత్ర ఆత్మ ఒక మనిషిని విడిచి వెళ్ళిపోయిన తర్వాత అది నీళ్ళు లేని చోటల్లో తిరుగుతుంది, తర్వాత మళ్ళీ తన గృహానికి వస్తుందని వాక్యాలు మనం చూసాం కదా. అదేం చేస్తుందంటే వెంటనే మరి 7 దెయ్యాలను వెంట పెట్టుకుని వస్తుందని వాక్యాలు మనం చదివాం. కాబట్టి Pastor_Praveen గారు ఒకవేళ తాగుబోతే అయితే, తాగిన వ్యక్తి అయితే ఆ స్పిరిట్ ఒంటరిగా ఎప్పుడు ఉండదు. ఆ స్పిరిట్తో పాటుగా మరికొన్ని దెయ్యాలు అతనిలో కనిపిస్తాయి. తాగేవాళ్ళు ఖచ్చితంగా తిండిపోతులు, వ్యభిచారులుగాను మరి రకరకాలైన పాపాలు పడిపోవడం మనం సమాజంలో చూస్తాం. టెంప్టేషన్కి లోనైపోతారు. పాపం వాళ్ళలో ఒక దుర్గాన్ని, సాతాను ఒక దుర్గాన్ని కట్టుకొని అనేక దెయ్యాలను లోపల ఇన్ఫీడ్ చేస్తాడు. కాబట్టి అపవిత్రాత్మ, ఒక డ్రంక్నెస్ అనేది ఎప్పుడు ఒంటరిగా ఉండదు. ఇది చూడండి, Pastor_Praveen గారి విషయంలో ఆయన తాగినట్టుగా కానీ, ఒక లైంగికపరమైన పాపం గురించి కానీ, లేకపోతే ఒక తిండిపోతనాన్ని గురించి కానీ ఎవ్వరు ఆయన గురించి సాక్ష్యం చెప్పలేరు. ఎందుకంటే తన స్నేహితులు కానీ తన కుటుంబీకులు కానీ ఎవ్వరూ అలాంటి సాక్ష్యాన్ని ఇంతవరకు మనం వినలేదు. కాబట్టి మీరు గమనిస్తే ఒక అపవిత్రాత్మ ఒక మనిషిని విడిచి మళ్ళీ వచ్చినప్పుడు ఒంటరిగా ఉండదు. అతని మొదటి స్థితి కంటే కడపటి స్థితి చెడ్డదవుతుంది. అది దేవుడు ఎక్స్పోజ్ చేస్తాడు. ఖచ్చితంగా ఆయన ఏ మనిషిని కూడా రహస్యంగానే చంపే పరిస్థితి లేదు వాక్య ప్రకారంగా. దేవుడు ఖచ్చితంగా అతనితో మాట్లాడతాడు మొదటిగా. రెండవది, అతన్ని ఎక్స్పోజ్ చేస్తాడు, ఇతరులకు తెలియపరుస్తాడు. మూడోది, ఒక అపవిత్రాత్మ యొక్క పని ఏంటంటే మళ్ళీ అది తిరిగి వస్తే తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యాలని లోపల ఉంచుకుంటుంది. ఒక దుర్గాన్ని ఏర్పాటు చేస్తుంది, ఒక స్ట్రాంగ్ హోల్డ్ లోపల ఏర్పడుతుంది. కాబట్టి అతడి యొక్క వ్యవహార శైలి, అతడి యొక్క మాట తీరు, అతని యొక్క ప్రవర్తన భిన్నంగా మారిపోద్ది వాక్యానికి. ఇది మీరు గమనించవచ్చు. ఇక నాలుగవదిగా గమనిస్తే Pastor Praveen గారు ఒకవేళ తాగుబోతే అయితే ఖచ్చితంగా ఒక తాగుబోతు దెయ్యం మరొక తాగుబోతు దెయ్యంతో సహవాసం చేస్తుంది. అంటే ఒక వ్యక్తి, ఒక తాగే వ్యక్తి మరొక తాగుబోతుని ఖచ్చితంగా కలుపుకొని తీరుతాడు. మీరు గమనించండి, ఇంట్లో బియ్యం లేవంటే ఇచ్చే స్నేహితులు ఉండరు, కానీ మందు తాగడానికి మాత్రం ఖచ్చితంగా సహాయం చేస్తారు. ఫ్రెండ్షిప్ ఉంటుంది. తాగుబోతులు తాగుబోతులు కలిసిపోతారు. ఒకవేళ Pastor Praveen గారు తాగేవాడే అయితే ఖచ్చితంగా తనతో కూడా మరికొంతమంది తాగుబోతులతో సీక్రెట్గానైనా వ్యవహారాలు నడిపి ఉంటాడు. అవి బయటకు వచ్చి ఉండి తీరాలి, ఖచ్చితంగా వచ్చి ఉండి తీరాలి. కానీ ఇవన్నీ ఈ నాలుగు విషయాలు ఏవి కూడా అందులో మనం చూడం Pastor Praveen గారి విషయంలో. దేవుడు దీర్ఘశాంతుడు, ఆయన వెంటనే చంపడు, ఆయన ఖచ్చితంగా హెచ్చరిక చేస్తాడు, మాట్లాడతాడు, సమయం ఇస్తాడు. ఆ విషయాన్ని మనకు తెలుసు. రెండోది, ఆయన ఎక్స్పోజ్ చేస్తాడు, పాపం చేసిన ప్రతి వ్యక్తిని ఎక్స్పోజ్ చేస్తాడు. Pastor Praveen గారు తాగినట్టుగా, తాగి తిరుగుతున్నట్టుగా, లేకపోతే తాగుబోతులు సహవాసం ఉన్నట్టుగా దేవుడు ఖచ్చితంగా ఎక్స్పోజ్ చేసి ఉండేవాడు. అది ఎప్పుడూ జరగలేదు. మూడవదిగా, Pastor Praveen గారు తన మొదటి స్థితి కంటే కడపటి స్థితి చెడ్డదవ్వాలి. ఎందుకంటే తాగుబోతు ఆత్మ మళ్ళీ కనుక ప్రవీణ్ గారిలో ప్రవేశించుంటే ప్రవీణ్ గారు మరి ఎక్కువగా అబద్ధాలు ఆడటం, మోసం చేయటం, దొంగతనం చేయటం, వ్యభిచార పాపం, తిండిపోతు పాపం, ఏదో ఒక పాపంలో. ఎందుకంటే ఒక తాగుబోతనం అనేది ఒంటరిగా ఉండదు, ఖచ్చితంగా తనతో మరికొన్ని దెయ్యాలను కలుపుకుని తీరుతుంది. ఇది కూడా ప్రవీణ్ గారిలో మనం చూడం. ఇక నాలుగవదిగా, తాగుబోతు మరొక తాగుబోతును సహవాసంగా చేర్చుకుంటాడు. సీక్రెట్గానైనా రహస్యంగానైనా వ్యవహారం నడుపుతాడు. డైరెక్ట్గా ఆయన షాప్కి వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి ఉండదు కాబట్టి ఎవరొకరి సహాయాన్ని కోరుకుంటాడు. ఎవరొకరికి మందిచ్చి తాగుబోతుగా ఆ కంపెనీ ద్వారా కావచ్చు, ఫ్రెండ్షిప్ ద్వారా కావచ్చు, అలాంటి తాగుబోతుల సహవాసం ఆయన ఎప్పుడు చేయలేదు. ఈ నాలుగు సంఘటనలు మనం ఏం చెప్తున్నాయి? అకార్డింగ్ టు బైబిల్, లేఖనాల ప్రకారంగా Pastor Praveen గారు తాగుబోతు కాదు. కాబట్టి మనం న్యాయంగా ఆలోచించాలి, యథార్థంగా ఆలోచించాలి. పెద్దలు మాట్లాడుతున్నారనో, రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారనో, లేకపోతే సమాజంలో అనేక రకాలైన మనుషులు మాట్లాడుతున్నారనో మన సేవకుణ్ణి, మన పరిశుద్ధుణ్ణి, ఎందుకంటే దేవుడు అతన్ని హతసాక్షిగా ఉండడానికి తీసుకున్నాడు, హతసాక్షిగా ఉండడానికి దేవుడు అతన్ని అప్పగించాడు. ఖచ్చితంగా మనం ఆయన కలుసుకుంటాం. సియోన్లో మనం ఆయన చూస్తాం, ప్రభుత్వం ఆయన మనం చూస్తాం.
నా మట్టుకు నా నిరీక్షణ, నా విశ్వాసం అయితే Pastor Praveen గారు తాగుబోతు కానే కాదు. అకార్డింగ్ టు బైబిల్, బైబిల్ ప్రకారంగా ఒకవేళ ఆయన తాగుబోతు అయి ఉంటే ఈ 4 విషయాలు ప్రవీణ్ గారిలో మనం చూడొచ్చు. కానీ ఎక్కడ మనం చూడం. ఇంట్లో వాళ్ళు ఆయన హతసాక్ష్యం నమ్ముతూ మంచి పోరాటం పోరాడాడని రాస్తున్నారు, వాళ్ళు నమ్ముతున్నారు. స్నేహితులు ఎక్కడ చూసినా వాళ్ళు ఎమోషనల్గా చాలా బాధగా మాట్లాడుతున్నారు, మా ప్రవీణ్ అలాంటి కాదు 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 అని గొంతు చించుకొని కేకలేస్తున్నారు. కానీ ఈ రోజున మిగతా వాళ్ళందరూ అంటారు సాక్ష్యాలు ఉంటే చూపించండి, మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే. ఎవరు సాక్ష్యాలు చూపిస్తారు? చూపించాల్సింది ప్రభుత్వాలు, పోలీస్ వ్యవస్థ, వీళ్ళే కదా సేకరించాల్సింది. ఒక సామాన్యులో లేకపోతే మిగతా ప్రజలు ఎలా సాక్ష్యాలు తీసుకురాగలుగుతారు? కాబట్టి ఈ విషయాన్ని బట్టి నా ఒపీనియన్, నా నమ్మకం Pastor Praveen గారు తాగుబోతు కాదు. మీరేమనుకుంటున్నారో కామెంట్ ద్వారా తెలియపరచండి. God bless you.